స్టార్ నైన్ న్యూస్ కి స్వాగతం.
నియోజకవర్గ పరిధిలోని ప్రతి గ్రామం సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా నిధులు కేటాయిస్తున్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. ప్రజాపాలన వారోత్సవాలలో భాగంగా సిఆర్ఆర్ పథకం ద్వారా నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాల పరిధిలో నూతన రోడ్ల నిర్మాణానికి ఇరవై కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు నిధులు మంజూరు అయ్యాయని ఆయన తెలిపారు. మంగళవారం మండల పరిధిలోని నందిగామ నుండి బానూరు గ్రామం వరకు కోటి రూపాయలు అంచనా వేయడంతో నిర్మించి తలపెట్టిన బీటీ రోడ్ నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గ్రామాలు, పట్టణాల సమగ్ర అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా నిధులు కేటాయిస్తున్నామని తెలిపారు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా నూతన అభివృద్ధి పనులకు రూపకల్పన చేస్తున్నామని తెలిపారు. అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నామని తెలిపారు. అనంతరం నందిగామ గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా యాభై వేల రూపాయలతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకట్రెడ్డి, దశరథ్ రెడ్డి, గోపాల్, శ్రీశైలం యాదవ్, ఎంపీడీఓ యాదగిరి, పంచాయతీరాజ్ విభాగం డిఈ సురేష్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఏం సూరి, ఏమ్రా ఏడున్నారో కనబడతలేదు. ఏం కృష్ణాను, ఏం సంగతి?
మారోడు కూడా డబ్బులు
కృష్ణాలు మాత్రం తెల్లగా అయితే లేవు.
వీడియోలు తీస్తున్నాను.
శ్రీశైలం శ్రీశైలం మిసాలు నల్లగా అవుతున్నాయి కానీ తెల్లగా అయితే లేవు. అలా మా మా మాధవ్ మా అల్లుడు చూడు ఎట్లా అన్ని తెల్లగా అయిపోయారు.
సార్ కెమెరా ఇది, ఫోన్ కాదు. ఎవరు ఏం తీయాలా? నా చేతిలో.
ఉన్నాయా? కొట్టు, అందరు కొట్టు. రమేష్ కొట్టు, భూపాల్ కొట్టావా? ఈరోజు పటాన్చెరు నియోజకవర్గ స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున పన్నెండు వర్కులు ఇరవై కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు ఈరోజు నియోజకవర్గ స్థాయిలో శాంక్షన్ కావడం జరిగింది. వాటికి ఈరోజు నియోజకవర్గ స్థాయి ఇనాగ్రేషను నందిగామ క్యాసారం పాశమైలారం మధ్యలో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది, లాంచింగ్ చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో గ్రామాలకు వర్తించే రోడ్లు ఇవి, వ్యవసాయ వ్యవసాయదారులకు వర్తించే రోడ్లు ఇవి. ఇవన్నీ గిట్ట ప్రజలకు ఎప్పటికి ఉపయోగపడే రీతిలో రోడ్లు వేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. గతంలో ఏ విధంగా చేసినామో అదే విధంగా గిట్ట ఈ సమయంలో గిట్ట తప్పకుండా రోడ్లు కానీ డ్రైన్లు కానీ కరెంటు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా నియోజకవర్గ స్థాయిలో అన్ని రకాల ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం ద్వారా సమస్యలను సేకరించి, స్థానిక నాయకుల ద్వారా సమస్యలను సేకరించి తప్పకుండా పరిష్కరించే మార్గంలో ఓ ప్రణాళిక సిద్ధం చేసుకొని ఆ ప్రణాళికబద్ధంగా ఏ విధంగా మనము ఫైనాన్షియల్గా ఏ విధంగా ముందుకు పోవాలనే ఆలోచనతో అవన్నీ సిద్ధం చేసుకొని ముందుకు పోతాం. తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికార యంత్రాంగము, స్థానిక నాయకులు, కార్యకర్తలు, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.